ఈరోజండి మీకు ఉల్లి దోశ శనగపప్పుతో పచ్చడి చూపిస్తాను చూడండి. హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి మా చిన్నప్పుడు మా అమ్మ చేసిన పచ్చిశనగపప్పుతో పచ్చ చట్నీ చూపిస్తాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా చిన్నప్పుడైతే రోట్లో రుబ్బేవారు. ఇంట్లో ఒక పాలేరు ఉండేవాడు, చిన్న పాలేరు, చక్కగా రుబ్బుతూ ఉండేవాడు. ఆ రుబ్బిన పచ్చడి చాలా బాగుండేదండి. అట్లాగే ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా రోట్లో రుబ్బేవారు కదా, ఆ టేస్టే వేరు. రుబ్బుతుంటేనండి అసలు ఆ ప పిండి తినబుద్ధి అయ్యేది, మినపిండి. కొంచెం పెట్టమంటే వాళ్ళు పెట్టేవారు కాదు, పని వాళ్ళు. తినకూడదు తినకూడదని చెప్పి మాకు పెట్టేవారు కాదు. అంత ఇష్టంగా తినేవాళ్ళం చిన్నప్పుడు. ఈ చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. సరే, మీ మీ అందరికీ తెలియదు, పెద్దవాళ్ళకి తెలిసి ఉంటుంది కానీ చిన్నవాళ్ళకి తెలియదు అని చూపిస్తున్నాను. ఒకసారి చేసుకుంటారు. ముందు కడాయిలో ఒక స్పూన్ నూనె వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయ, సరిపడా పచ్చిమిరపకాయలండి వేసుకుని అందులోనే ఈ శనగపప్పు కూడా వేసేసుకోవచ్చు. రెండు కలిపి చక్కగా పప్పు ఎర్రబడేదాకా వేయించాలన్నమాట. దగ్గరుండి తిప్పుకుంటూ వేయించుకోండి, మాడితే టేస్ట్ అస్సలు బాగోదు. శనగపప్పు చేదు వస్తుంది. ఒక ఐదు నిమిషాలు పడుతుంది. మెల్లిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా వేగాలండి, మంచి వాసన వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకున్నాం. చల్లారిపోయి ఇప్పుడు కొంచెం సరిపడా చింతపండు, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసుకుని మిక్సీలో మెత్తగా రుబ్బేయాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు చేసుకుందాం. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ, ఒక వెల్లుల్లిపాయ, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు. అయిపోయింది. ఇప్పుడు పచ్చట్లో వేసుకుంటాం. కొంచెం నూనెతో సరిపోతుంది. మా అమ్మ వాళ్ళు అయితే అసలు తిరగమాత కూడా వేసేవారు కదా, అలాగే పెట్టారు. అయినా అక్కడ చాలా బాగుండేది.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చట్నీ వేసాం కదా, ఇక దోశ తినాలి ఇప్పుడు. కొంచెం ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం ఉల్లి దోశకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు మగ్గాలి కదా ఉల్లిపాయలు. ఇలా ఎర్రబడేదాకా కాల్చుకోవాలి. ఇంకా దోశ కూడా రెడీ అయిపోయింది. తింటం ఆలస్యం. వేడి వేడి దోశ, నా చిన్నప్పటి పచ్చడి ఎప్పుడు తిందామని ఆత్రంగా ఉంది. టేస్ట్ అయితేనండి చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.